హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మన అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్న సందర్భంగా వాడావేడిగా జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులలో ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో ప్రధానంగా చర్చనీయాంశమైనటువంటి అంశాలు అనేక అనేక ఆసక్తికరమైన అంశాలు కూడా మనము చూస్తున్నాము. ఇంకా ఇక ముందు కూడా అనేక సీన్స్ అంటే ఆసక్తికరమైనటువంటి ఇటు ప్రతిపక్షాలు ఇటు అధికార పక్షము వాడివేడి చర్చలను కూడా మనం చూడబోతున్నాము. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా ఒక సభ సంప్రదాయాన్ని పాటిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షాలైన భరాసా ప్రభుత్వానికి కూడా ఆ సభ్యులకు కూడా మాట్లాడే అవకాశం కల్పించడము, గతంలో మనము ఈ 9.5 ఏళ్ల కాలంలో కూడా ఎన్నడూ అసెంబ్లీ సమావేశాలలో ప్రతిపక్షాలు అంటూ లేకుండా చేసుకోవడము, ప్రతిపక్షాలన్నింటినీ కూడా అణగదొక్కి రాజ్యాధికారాన్ని పరిపాలించినటువంటి భరాసా ప్రభుత్వం ఈరోజు వాళ్ళకు స్వేచ్ఛనిచ్చినటువంటి అసెంబ్లీ సాక్షిగా మరి కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళకు మాట్లాడే స్వేచ్ఛను సంపూర్ణంగా పూర్తి స్థాయిలో ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు ఇంకా కూడా కేటీఆర్ గారు మాట్లాడిన తీరును చూసినప్పుడు ప్రధానంగా వాళ్ళు ఇంకా కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళు ప్రజల తీర్పును వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నట్టు ఉన్నది. ఎందుకంటే పదే పదే వాళ్ళు మీరు 64 సీట్లు వచ్చినాయి, మాకు 39 సీట్లు వచ్చినాయి అని వాడివేడి చర్చలతో ప్రభుత్వ పక్షాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడడము ఇదొకటి ఇక్కడ ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే వాళ్ళకు ప్రజలు ప్రతిపక్షాలను కూర్చోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మరి వాళ్ళు ఓటమిని అంగీకరిస్తూ మేము ప్రతిపక్ష పాత్రలో పోషిస్తామని ఒకటి ప్రతిపక్ష పాత్రను కూడా మేము సమర్థవంగా పోషిస్తాము అని చెప్పి మరి అసెంబ్లీ సాక్షిగా ఈరోజు మీకు 64 సీట్లు మాత్రమే వచ్చాయి అని వాళ్ళు అల్టిమేటం ఇవ్వడము, వాళ్ళ అంతర్యం ఏంటనేది మనకు అర్థమవుతలేదు. ఎందుకంటే ఒక పక్క చూస్తే వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వారి కుటుంబ సభ్యులు కవిత కానీ హరీశ్వరరావు కానీ, ఎందుకంటే వాళ్లకు అలవాటు అయిపోయింది 9.5 సంవత్సరాలు ప్రజలను, తెలంగాణ ప్రజలను ఆగం చేసి ఎన్నో అవినీతి కార్యక్రమాలు, ఎన్నో అవినీతి వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి మరి ఏ రకమైనటువంటి అకౌంటబిలిటీ లేకుండా ఈరోజు అనేక సమీక్షలలో మనకు మంత్రులు సీఎం చేస్తున్న సమీక్షలలో బయటపడుతున్న తీరు గమనిస్తే అయితే మనకు అర్థమవుతుంది. మరి ఇలాంటి అకౌంటబిలిటీ లేనటువంటి పరిపాలన అప్రజాస్వామిక విధానాలలో వాళ్ళు గడిల పాలన నుండి తెలంగాణ ప్రజలు మరి భరాసా ప్రభుత్వానికి ప్రతిపక్ష పాత్ర ఇచ్చినప్పటికీ వాళ్ళల్లో ఇంకా అధికార దాహం ఇంకా తీరలేనట్టుగా మనకు కనబడుతుంది. మరి ఇది దేనికి సంకేతము? వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోయాలి, మళ్ళీ ఏదో రకంగా మేము అధికారంలోకి రావాలి అన్న ఒక తపన, ఒక ఆలోచన వాళ్ళకు మనకు కనబడుతున్నట్టు కనబడుతుంది. అది అసాధ్యమైన పని అనేది ఇటు మేధావి వర్గాలు లేదా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నప్పటికీ రాజకీయాలలో కూడా అసాధ్యము సుసాధ్యమవుతుంది, సుసాధ్యము అసాధ్యమైపోతుంటుంది. అది మనం ఇప్పుడే ఏం చెప్పలేము. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు కొత్త సాంప్రదాయానికి వాళ్ళకు ప్రతిపక్షాలందరికీ కూడా మాట్లాడే స్వేచ్ఛనిచ్చినప్పుడు అటు భారతీయ జనతా పార్టీ వాళ్ళు సద్వినియోగం చేసుకోకపోవడము, మరోపక్క భరాసా ప్రభుత్వంలో ప్రధానంగా కేటీఆర్ గారు మాట్లాడుతున్న తీరు కేవలం అక్కడ వాళ్ళు ఇస్తున్న హామీల కోసం సంబంధించి కానీ, వాళ్ళు ఇస్తున్న పథకాల కోసం సంబంధించి కానీ, వాళ్ళు ఇంకా వాళ్ళు తీసుకున్నది ఎన్నికల హామీలు ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ, మేనిఫెస్టో కానీ ఇవన్నీ అమలు కావడానికి 100 రోజుల సమయం వాళ్ళకి ప్రధానంగా 100 రోజుల్లో మేము 6 గ్యారంటీ స్కీమ్లను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అప్పటి వరకు మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. అలాగే మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి ఉద్యోగ కల్పన, ఇతరాది అంశాలన్నీ కూడా మనము వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. మరి ఇంత తొందరగానే వాళ్ళు ప్రతిపక్షాలు అందరూ కూడా ఇటు భారతీయ జనతా పార్టీ డీకే అరుణ గారు కానివ్వండి, అటు హరీశ్వరరావు గారు భరాసా నుండి, ఇటు అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ గారు ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం అనేది ఎంతవరకు సబాబు, ఎంతవరకు ఈ ప్రజాస్వామిక విధానంలో మరి ఏ రకంగా మనం భావించాలి అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఈరోజు. ఎందుకంటే live టెలికాస్ట్ అవుతున్న అసెంబ్లీ సమావేశాలను ఇంచుమించుగా ఒక రాజకీయ ఆసక్తి ఉన్న అందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఈ రకంగా ముందు ముందు కూడా మరి ఏం జరగబోతుంది అనేది అయోమయానికి ప్రజలందరూ కూడా గురి కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి కేటీఆర్ గారి భరోసా ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా కాలేదు. వాళ్ళు ఇస్తామన్న 6 గ్యారంటీ హామీలు నెరవేర్చుకోవడానికి సమయం ఉంది. అలాగే మేనిఫెస్టోలో ఉన్నటువంటివి నెరవేరుస్తారా లేరా అనేది ఇంకా సమయం ఉంది. అప్పుడు నిధులు చేయవలసింది ఇంత తొందరగానే మరి అసెంబ్లీ సాక్షి వాళ్ళు మీకు 64 వచ్చాయి, మాకు 39 వచ్చాయి అని ఈ మాట్లాడే విధానం ఏదైతే ఉందో ఇది హర్షణీయం కాదనేది నా అభిప్రాయము. చూస్తూనే ఉండండి. మరో ఎపిసోడ్లో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.